ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో నివసిస్తున్న ప్రజలంతా వారి వారి సమయానుకూలాలను అనుగుణంగా సంపూర్ణ చంద్రగ్రహణాన్ని దర్శించబోతున్న విషయం తెలిసిందే. ఇప్పటికే కొన్ని దేశాలలో ఈ గ్రహణం ఏర్పడి ముగిసిపోయి కూడా ఉంటుంది. సాధారణంగా యజ్ఞ యాగాదులు, హోమాలు లాంటి క్రతువులు, పితృకర్మలు లాంటి ఇతర కార్యక్రమాలలో, ఏదేని పూజా కార్యక్రమాలలో తప్పనిసరిగా దర్భను అంటే దూర్మాయుగ్మాన్ని ఉపయోగిస్తారు. వాటికి ఆ దర్భకు ప్రత్యామ్నాయం ఏమిటి అంటే ఈ గరికనండి. దర్భ అనుకున్న సమయానికి దొరకకపోవచ్చు, కానీ ఈ గరిక మాత్రం ఎక్కడ చూసినా విరివిగా లభిస్తుంది. గరిక అంటే పనికిరాని వస్తువు ఏమీ కాదు. ఈ గరికలో ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. మన పూర్వీకులు ఈ గరిక గొప్పతనాన్ని ఎప్పుడో గుర్తించారు. ఈ గరికను పచ్చడిగా చేసుకొని కూడా ఆహారంలో భుజిస్తారు. ఇటీవలే 10-12 రోజులు అట్టహాసంగా నిర్వహించుకున్నటువంటి వినాయక నవరాత్రులలో భక్తులు చాలామంది ఈ గరకతో దండను అల్లి వినాయకుడి మెడలో వేసి, స్వామి మా కోరిన కోరికలన్నీ నెరవేర్చండి అని భక్తి శ్రద్ధలతో వేడుకున్నారు. నిన్ననే కదా వినాయకుడి నవరాత్రులు ముగిశాయి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడెక్కడైతే వినాయకుడి విగ్రహాలను ప్రతిష్ఠించారో అంబరాన్నంటే సంబరాలు నిర్వహించుకుంటూ ఆనంద పారవశ్యంతో నిమజ్జన కార్యక్రమాలు నిర్వహించుకున్నారు. ఇంకా చతుర్దశి రోజు వినాయక నిమజ్జనం నిర్వహించుకున్నారు. ఈరోజు పౌర్ణమి.
చంద్రగ్రహణం ఎప్పుడు ఏర్పడినా పౌర్ణమి రోజే ఏర్పడుతోంది. ఈ విషయం తెలుసు. సూర్యచంద్రగ్రహణాలు ఎప్పుడు సంభవించినా ఈ గ్రహణాల వల్ల కొంత అశుభం కలుగుతుందన్నది అనాదిగా నాటుకుపోయిన విశ్వాసం. ఇళ్లల్లో ఉండే వంట సామాగ్రి వస్తువులు కావచ్చు, వంటకు ఉపయోగించే సరుకులు లేదా వండి నిల్వ చేసుకున్న ఆహార పదార్థాలు, ఇక ఏడాది పొడవునా అవసరమైనప్పుడు వాడుకోవడానికి ఆయా రకాల నిల్వ పచ్చళ్ళను పెట్టుకొని ఇళ్లలో అందుబాటులో ఉంచుకుంటారు. ఈ గ్రహణాలు ఏర్పడినప్పుడు ఈ గ్రహాల ప్రభావం వల్ల నిల్వ వస్తువుల్లో అశుభం మాట అటుంచితే అవి తొందరగా పాడవుతాయి అన్న ఒక నమ్మకం ఉంది. అవి పాడు కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, విరుగుడు ఏమిటి అని పూర్వీకులు ఈ గరక కొమ్మలను, గరక పోచలు అంటారు, గరక రెబ్బలు అంటారు. వీటిని వండినా వండకపోయినా ఇంట్లో నిల్వ ఉన్న ప్రతి వస్తువు పైన ఒక పోచ ఇలా పెట్టి ఉంచుతారు గ్రహణం ఏర్పాటు కాకముందే. ఇళ్లలో నీళ్ళ ట్యాంకులు ఉంటాయి. ఆ ట్యాంకుల్లో కూడా ఈ గర్భపోచలను కొన్నింటిని వేస్తే ఎలాంటి దోషం ఉండదు, ఆ నీటిని వాడుకోవచ్చు అని కూడా చెప్తారు. గ్రామాలు, పట్టణాలు, పల్లెలు అనే తేడా లేకుండా నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీటిని, ఈ గరకను ఉపయోగిస్తారు. ఇక కొన్ని సందర్భాలలో అనివార్య కారణాల వల్ల వెళ్ళలేక తప్పని పరిస్థితి ఉంటే ప్రయాణం చేయాల్సిన వారు కూడా ఏంటి విరుగుడు అని అనుకుంటారు. దానికి కూడా ఒక ప్రత్యామ్నాయ మార్గం ఉన్నట్లు పెద్దలు చెప్తుంటారు. ఈరోజు గ్రహణం ఉంది, తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణించాల్సి వస్తుంది. ఇందుకు గాను ఎలాంటి దోషం కలగకుండా ప్రయాణం క్షేమంగా సాగాలని ఎవరైనా కోరుకుంటారు. కొంత మానసికంగా ఏదో ఒక రకమైన ఇది నెలకొంటుంది. ఈరోజు గ్రహణం సమయంలో ప్రయాణించే వారు కొద్దిసేపు ముందు కొద్దిగా బెల్లం తీసుకొని ప్రయాణానికి బయలుదేరడానికి ముందు పంపిణీ చేస్తే ఆ గ్రహణ దోషం ఉండదు అని అంటారు. అలాగే తాను కూడా కొంత ఒక బెల్లం ముక్కను, చిన్నపాటి బెల్లం ముక్కను నోట్లో వేసుకొని ప్రయాణం సాగిస్తే శుభపరిణామం అని అంటారు. చూశారా ఈ గరక యొక్క గొప్పతనం ఏంటో? గరకే కదా అని అనకూడదు. గడ్డి పోచైనా అవసరం వస్తే అవసరానికి వస్తుంది అని అంటారు. అందుకే ఎవరిని కూడా మనం తక్కువ అంచనా వేయొద్దు. ఈ గరికను ఎలా మనము అవసరం వచ్చినప్పుడు వాడుకుంటున్నామో, ప్రతి మనిషి కూడా మనకు ఏదో రకంగా ఎప్పుడో ఒకసారి సహాయపడతాడు అన్నది కూడా అంతే వాస్తవం. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా తెలియజేయాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి, స్వీకరిస్తాను. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః. ఉంటాను, సెలవు.